అమెరికాలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి donald trump దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా అక్రమ వలస వెళ్లి అమెరికాలో నివాసం ఉంటున్న వారిపై కొరడా ఝులిపిస్తున్నారు. అక్రమ వలసదారులను గుర్తించి వారిని ప్రత్యేక విమానాల ద్వారా వారి దేశాలకు పంపిస్తున్నారు. దీంతో ఇతర దేశాల నుంచి అక్రమంగా వలస వెళ్లిన వారు వణికిపోతున్నారు. వీరిలో భారతీయులు కూడా ఉన్నారు. అయితే ఇలాంటి సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. అది కూడా ఫిబ్రవరి నెలలోనే ఆయన అమెరికా పర్యటనకు వెళ్తారని సమాచారం. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, అమెరికా అధ్యక్షుడు donald trump. అమెరికా అధ్యక్షుడిగా trump బాధ్యతలు చేపట్టిన తరువాత ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం తొలిసారి ఆయనతో ఫోన్లో మాట్లాడారు. వీరి మధ్య ఫోన్ సంభాషణ సుదీర్ఘంగా సాగినట్లు తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య స్నేహం, వ్యూహాత్మక సంబంధాల పటిష్టతకు సంబంధించిన పలు అంశాలపై వారి మధ్య చర్చ జరిగింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీని వైట్ హౌస్ కు రావాలని trump ఆహ్వానించారు. ఇదే విషయాన్ని trump మీడియాతో మాట్లాడుతూ వెల్లడించారు. trump మోదీ సంభాషణపై మీడియా ప్రశ్నించగా సోమవారం ఉదయం అమెరికా కాలమానం ప్రకారం మోదీతో సుదీర్ఘంగా మాట్లాడారు. ఇండియాతో అమెరికాకు మంచి అనుబంధం ఉంది. బహుశా వచ్చే నెలలో ప్రధాని నరేంద్ర మోదీ వైట్ హౌస్ కు రావచ్చు అంటూ trump పేర్కొన్నారు. trump మోదీ ఫోన్ సంభాషణలో అమెరికాలో అక్రమ వలసదారుల విషయంపైన చర్చకు వచ్చింది. ఇదే విషయంపైన trump మీడియాతో మాట్లాడుతూ అక్రమ వలసదారుల అంశంపైన మోదీ నేను చర్చించా. అక్రమ వలసదారులుగా వచ్చిన భారతీయులను చట్టబద్ధంగా స్వదేశానికి రప్పించే విషయంలో భారత్ సరి అయిన నిర్ణయం తీసుకుంటుందని విశ్వసిస్తున్నా అంటూ trump తెలిపారు. ఇదిలా ఉంటే ట్రంప్తో ఫోన్లో మాట్లాడిన విషయాన్ని ప్రధాని మోదీ తన ట్విట్టర్ ఖాతాలో పంచుకున్నారు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన donald trump తో మాట్లాడడం ఆనందంగా ఉంది. మేమిద్దరం ఇరు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన విశ్వసనీయ భాగస్వామ్యానికి కట్టుబడి ఉన్నామని మోదీ పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు donald trump, ప్రధాని మోదీ మధ్య ఎప్పటి నుంచో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. trump మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా కొనసాగిన సమయంలో trump తన చివరి విదేశీ పర్యటన భారత్లోనే చేపట్టారు. అయితే trump ఆహ్వానం మేరకు ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా టూర్ ఉంటుందా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఒకవేళ మోదీ అమెరికా పర్యటనకు వెళ్తే రెండు దేశాల మధ్య స్నేహపూర్వక వాతావరణం మరింత బలపడే అవకాశముంది.